నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు, గ్రహ స్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతోంది, ఆ గ్రహాల యొక్క సంచారం ఎలా ఉంటుంది, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా మంచా చెడా అనే అంశాలలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే ధనస్సు రాశి వారికి గురువు 7వ స్థానంలోను, అందులో కర్కాటక రాశిలో ఉండడం వల్ల విశేషమైన శుభప్రదము. శని భగవానుడు 3వ స్థానంలోను, రాహువు 5వ స్థానంలోను, కేతువు 11వ స్థానంలో ఉన్నారు. అయితే సూర్యుడు 10వ స్థానంలో ఉండి నెల మధ్య తర్వాత 11లోకి ప్రవేశిస్తాడు. బుధుడు, శుక్రుడు, కుజుడు సమయానుకూలంగా మీ ప్రొఫెషన్ మీద కానీ లేదా సంబంధాలు, ఆర్థిక అంటే రిలేషన్స్, ప్రొఫెషను, దీంతో పాటు ఆర్థిక పరిస్థితులు అంటే ధనానికి సంబంధించినటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. మొత్తం మీద మిశ్రమ ఫలితాలు వచ్చే నెల ఈ ధనస్సు రాశి వారికి. విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెల మంచి అభివృద్ధికి అవకాశాలు కనబడుతున్నాయి. గురువు యొక్క కటాక్షం వల్ల మీకు హైయర్ ఎడ్యుకేషన్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ అయ్యే అవకాశాలు, సానుకూలమైన ఫలితాలు పొందేందుకు కనబడుతోంది. ముఖ్యంగా మేనేజ్మెంట్, లా, ఆర్థిక రంగాలలో చదువుతున్న వాళ్లకు విశేషమైన సక్సెస్ రావడంతో పాటు మీరు ఏదైతే అనుకుంటారో కెరియర్ పరంగా అది సాధించుకునేందుకు ఈ మాసం అనుకూలంగా ఉండబోతోంది. విదేశీ చదువులకు, విదేశ విద్య అభ్యాసానికి అంటే నేర్చుకోవడానికి కొత్త మార్గాలు, స్కాలర్షిప్స్కి అవకాశాలు ఈ మాసంలో కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు ఈ సమయంలో చేసుకోవచ్చు. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగులకు ఈ నెలలో బదిలీలు, ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం కనబడుతోంది. కొత్తగా కొంత పనిభారము వచ్చేందుకు కూడా అవకాశాలు కనబడుతున్నాయి. ప్రమోషన్స్ చర్చలైతే నడుస్తాయి తప్ప ప్రమోషన్స్ ఇచ్చే స్థాయి అయితే ఈ మాసంలో గోచరించట్లేదు. మీ ప్రతిభను నిరూపించుకుంటేనే ప్రమోషన్ అన్నట్టుగా కనబడుతోంది. తర్వాత ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి, టార్గెట్స్ పెరుగుతాయి, పని భారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. దీంతో పాటు డెడ్ లైన్స్ కూడా మీకు పెరిగేటట్టుగా కనపరిస్తోంది. అంటే ఈ నెలలో ఈ రాశిలో ఉండేవారు పరుగు మీద అంటే కత్తి మీద పరిగెత్తినట్టుగా కనిపించబోతోంది. జీతం పెంపు కూడా పెరుగుతుంది, కానీ ఎంత శాతం అనేది మీ యొక్క గతంలో పెర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. IT రంగంలో ఉన్న వారికి ఆన్ సైట్ లేదా కొత్త ప్రాజెక్ట్స్ కూడా వచ్చే అవకాశాలు కనబడుతోంది. మీరు ఎప్పటికప్పుడు మీ టెక్నాలజీని అంటే మీ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి.
మీ పెర్ఫార్మెన్స్ అందరి దృష్టిని ఆకర్షించి మంచి పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక పెట్టుబడులకు ఈ మాసం చాలా చక్కగా ఉంది. వెంటనే పెట్టుబడులు పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. కొత్త కాంటాక్ట్స్ వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభాలు ఇస్తాయి. విదేశీ మార్కెట్, ఆన్లైన్ వ్యాపారాలలో మీకు విస్తరణ చేసుకున్నట్టయితే, అంటే ఎక్స్పాన్షన్ చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశము, లాభం వచ్చే అవకాశం కనబడుతోంది. ఫైనాన్స్, ఎడ్యుకేషన్, కన్సల్టెన్సీ ఈ రంగాలలో ఉన్న వారికి విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అయితే అధిక రిస్క్ ఉన్న పెట్టుబడుల జోలికి మాత్రము ఈ మాసంలో వెళ్ళకండి. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక వ్యవసాయంలో పంటలకు అనువైన సమయం ఇది. గింజలు, పత్తి, మిరప, జొన్న పంటలకు ఇది చాలా అనువైన కాలము. ఎక్కువ దిగుబడి కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. రైతులు ఆ దిశగా ప్రయత్నం చేసి ఈ పంటలు వేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. వర్షపాతం సమృద్ధిగా ఉండడం వల్ల మీకు నీటికి కొరత అనేది ఈ సమయంలో అస్సలు కనిపించదు. కొత్త సాంకేతిక పద్ధతులు ఉపయోగిస్తే మరింత మంచి దిగుబడి వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రతి రైతు, ప్రతి వ్యవసాయదారుడు ఈ విషయంగా ఆలోచన చేసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ నెలలో మంచి జనం యొక్క, ప్రజల యొక్క మద్దతు ఫుల్ గా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మీ మాటలు ప్రజల్లో ఆకర్షణను రేకెత్తిస్తాయి. పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. అయితే ప్రతిపక్షాల యొక్క వివక్షత, విమర్శలు మీరు ఈ సమయంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మీరు ధైర్యంగా ముందుకు వెళ్తే కనుక మంచి నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశం కనబడుతోంది. వెనకడుగు అస్సలు వేయకండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో జీవితంలో ఆనందంగా ఉంటుంది, సౌఖ్యం కనిపిస్తుంది. పిల్లల విద్యలో మంచి ఫలితాలు సాధించి మీకు సంతోషాన్ని కలగజేస్తారు. దాంపత్య జీవితం కూడా చాలా చక్కగా ఉండబోతోంది. సోదర సోదరీమణులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కొత్త ఆస్తి కొనుగోలు చేసేందుకు అవకాశాలతో పాటు ఇళ్ళు ఉన్న వాళ్ళు మరమ్మతులు చేసుకోవడం కానీ, కొత్త ఇళ్ళు కొనుక్కోవడం కానీ చేసే ఆలోచనలు వస్తాయి. వెంటనే అమలు చేసుకోండి. పెద్దల ఆశీర్వాదం మీకు ఎప్పుడూ కనిపిస్తుంటుంది. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక ఈ నెలలో మాత్రం ఆరోగ్య విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా అంటే అధికంగా ఒత్తిడి ఎక్కువయ్యడము, తర్వాత మానసిక అలసట, తలనొప్పి ఇవి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. కడుపు సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. క్రమబద్ధమైన నిర్ణయము, ఆహార నియమాలు పాటించుకోండి. ఎక్కడ పడితే అక్కడ తినడము, ఏది పడితే అది తినడము మానుకునే ప్రయత్నం చేసినట్టయితే ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది.
మీకు చెప్పదగిన పరిహారాలు విష్ణు సహస్రనామ పారాయణ చేయడము అన్ని విధాలా శ్రేయస్కరము. అయితే గురువారంలో పసుపు రంగు వస్త్రాలు మీరు ధరించడంతో పాటు శక్తి ఉంటే పసుపు రంగు వస్త్రాన్ని దానంగా ఇచ్చుకోండి. శనివారము నువ్వులను దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. ఆవులకు పచ్చగడ్డి పెట్టడం ద్వారా కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. ఆలయంలో దీపారాధన చేసుకోవడంతో పాటు ప్రతి బుధవారము పుస్తకాలు కానీ విద్యకు సంబంధించినటువంటి సామాగ్రి కానీ దానం చేసినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. ఇది ఈ రాశిలో ఉండే వారికి అక్టోబర్ నెలలో జరిగే గోచారరీత్యా ఫలితాలు, సూచనలు, పరిహారాలు. నమస్తే. పడుతున్నాయి. పెద్దల ఆదరణ ఉంటుంది. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక కొత్త ప్రాజెక్టులు వస్తాయి, కొత్త కాంటాక్ట్స్ వస్తాయి. దీంతో పాటు మీ యొక్క పనిలో గుర్తింపు కూడా పొందే అవకాశం కనబడుతోంది. జీతం పెంపు విషయం మీద సానుకూలమైన పరిణామాలు, సానుకూలమైన స్పందన కలిగే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త టెక్నాలజీస్, ఆన్ సైట్ అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కొత్త స్కిల్స్ నేర్చుకోవడం ద్వారా మీ కెరియర్లో మీరు గ్రోత్ని ఎక్స్పెక్ట్ చేసే అవకాశం కనబడుతోంది. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక వ్యాపారంలో లాభాలు వస్తాయి. పెట్టుబడులకు ఇది మంచి సమయము. కొత్త కాంట్రాక్ట్స్ కూడా వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు సానుకూలమైన ఫలితాలు కూడా ఇస్తాయి. IT services, consultancy, దీంతో పాటు ట్రేడింగ్ లో ఎవరైతే చేస్తున్నారో ఆ రంగాలలో వృద్ధి అనేది గోచరిస్తోంది. కొత్త పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. దూర ప్రయాణాల ద్వారా వ్యాపారంలో లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రయాణాలు లాభాలు తెచ్చిపెడతాయి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో వర్షపాతము, నేల పరిస్థితులు కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉన్నాయి. అయితే పంటలకు మంచి దిగుబడి రావడంతో పాటు మంచి గిరాకీ రేటు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. మరీ ముఖ్యంగా వరి, మిరప, పత్తి పంటలకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం రైతులకు కనబడుతోంది. కొత్త యంత్ర పరికరాలు కొనుగోలు చేసుకోవటానికి లేదా అమ్ముకోవటానికి ఇది అనుకూలమైన సమయము. ఆ దిశగా రైతులు, వ్యవసాయదారులు ప్రయత్నం చేసుకోవచ్చు. పశు పోషణలో విశేషమైన లాభాలు కనబడతాయి. ఆ దిశగా ప్రయత్నం చేయండి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ నెలలో నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. ప్రజలలోనూ ఇటు అధిష్టానంలోనూ మీకంటూ ఒక గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు పొందుతారు. అయితే కొత్త సపోర్ట్ కూడా మీకు లభించే అవకాశం కనబడుతోంది. అయితే ప్రజలలో మమేకమయ్యి అంటే వాళ్ళతో కలిసిపోయి మీరు కనుక చేసినట్టయితే వారి యొక్క ఆదరణ, అభిమానము మీరు పొందిన వాళ్ళు అవుతారు. విరోధుల మీద విజయం కూడా సాధించే అవకాశం కనబడుతోంది. పార్టీ పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు సమయానికి ఈ నెలంతా ఉంటాయి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబ జీవితంలో సంతోషకరంగా ఉండబోతోంది. పిల్లల యొక్క విద్య ప్రగతి మీద మీకు ఒక రకమైన మంచి సద్భావం కలిగే అవకాశం కనబడుతోంది. దాంపత్య జీవితము అన్యోన్యంగా సాగబోతోంది. ఆస్తి వాహన విషయాలు కొనుగోలులో కానీ అమ్మకాల్లో కానీ మంచి జరిగే అవకాశం కనబడుతోంది. సోదర సోదరీమణులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. పెద్దల యొక్క ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక అనారోగ్య సూచనలు చాలా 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 ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. శరీర దౌర్బల్యము, తలనొప్పి, జలుబు వంటి తీవ్రమైన, జలుబు అంటే సాధారణ జలుబు కాదు, తీవ్రమైన సమస్యలకు దారి తీసేటటువంటివిగా గోచరిస్తున్నాయి. అయితే సక్రమమైన ఆహార పద్ధతులు, వ్యాయామము, ఆహార నియమాలు పాటిస్తే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మానసిక ప్రశాంతత అనేది మీరు ఏర్పాటు చేసుకోవాలి. మీకు చెప్పదగిన పరిహారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు ఆ స్వామివారిని అర్చన చేసినట్టయినా అభిషేకం చేసుకున్నట్టయినా కానీ మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు ప్రతిరోజు జపించే ప్రయత్నం చేసుకోండి. గురువారంలో పసుపు వస్తువులు, శనివారంలో నువ్వులు దానం చేసినట్టయితే కనుక కాస్త మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ఆవులకు పచ్చగడ్డి మీ చేత్తో పెట్టడం ద్వారా గ్రహ సంబంధిత దోషాలు ఏమైనా ఉంటే కనుక సానుకూలంగా అయ్యే అవకాశం కనబడుతోంది. ఆలయంలో దీపారాధన చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇన్ని పరిహారాలు ఎందుకు ఇస్తున్నాను అంటే కనుక వీటిలో కొన్నైనా మీరు చేసుకుంటారన్న ఉద్దేశంతో ఇన్ని పరిహారాలు, ఏది మీకు అనుకూలంగా ఉంటుంది అనేది తీసుకుని ఆ పరిహారాలు పాటించుకున్నట్టయితే కనుక గోచార రీత్యా ఏమైనా పొరపాట్లు కానీ లేదైనా ఇబ్బందులు కానీ గ్రహాల రీత్యా బాధలు కానీ ఉండి ఉంటే తొలగిపోయి సానుకూలమైన పరిష్కారము దొరికే అవకాశం కనబడుతుంది. నమస్తే.